ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి పూర్తి విశ్లేషణ అండి. ఇక కొత్త పిఆర్సీ అమలు చేస్తే ఉద్యోగుల జీతాలు ఎంత పెరుగుతాయి, లెక్కలు ఎలా ఉంటాయంటే, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జీతాల సవరణ అనేది అత్యంత కీలకమైన అంశం. పెరుగుతున్న ధరలు, ద్రవ్యోల్బణం మరియు జీవన వ్యయానికి అనుగుణంగా ప్రభుత్వం వేతనాలను సమర్పించాల్సి ఉంటుంది. ప్రస్తుతం రాష్ట్ర ఉద్యోగులందరి దృష్టి పన్నెండవ పిఆర్సీ మరియు మధ్యంతర భృతి ఐఆర్ పైనే ఉంది. ఇక పదకొండవ పిఆర్సీ జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు అమల్లో ఉంది. నిబంధనల ప్రకారం జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచే పన్నెండవ పిఆర్సీ అమల్లోకి రావాలి. ఇప్పటికే సమయం మించిపోయింది కాబట్టి జాప్యాన్ని భర్తీ చేయడానికి ప్రభుత్వం నుంచి ఉద్యోగులు తక్షణ ఉపశమనాన్ని కోరుచున్నారు. ముఖ్యంగా పిఆర్సీ కమిటీ వేయడం, నివేదిక రావడం, అది అమలు కావడం ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. దీనికి చాలా సమయం పడుతుంది. అందుకే ఈలోపు ఉద్యోగులకు ఆర్థికంగా నష్టం కలగకుండా ప్రభుత్వం ఐఆర్ ప్రకటిస్తుంది. ఇది భవిష్యత్తులో వచ్చే పిఆర్సీ బకాయిల్లో సర్దుబాటు చేయబడుతుంది. అలాగే పిఆర్సీ అమలవుతున్నందున వెంటనే ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు బలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇక కొత్త జీతం ఎలా లెక్కిస్తారంటే, మీ కొత్త పిఆర్సీ బేసిక్ పే నిర్ణయించడంలో మూడు అంశాలు కీలకమండి. అందులో పాత మూల వేతనం, ప్రస్తుతం మీరు తీసుకుంటున్న బేసిక్ ఇది. అలాగే డిఏ విలీనం, జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్న కరువు భత్యం ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం, దీనిని బేసిక్లో కలిపేస్తారు. అలాగే షిప్మెంట్, ఇది అసలైన పెంపు. ప్రభుత్వం ఇచ్చే షిప్మెంట్ శాతమే మీ జీతాల పెరుగుదలను నిర్ణయిస్తుంది. ఇక పదవ పిఆర్సీకి నలభై మూడు శాతం షిప్మెంట్ ఇచ్చి భారీ ఊరట కల్పించారు. పదకొండవ పిఆర్సీకి కేవలం ఇరవై మూడు శాతం మాత్రమే షిప్మెంట్ ఇచ్చారు. దీన్ని ఉద్యోగులు రివర్స్ పిఆర్సీగా వ్యతిరేకించారు. ఇక ఇప్పుడు పన్నెండవ పిఆర్సీకి ఉద్యోగ సంఘాలు కనీసం ముప్పై ఐదు శాతం నుంచి నలభై శాతం షిప్మెంట్ ఇవ్వాలని గట్టిగా పట్టుబడుతున్నారు. ఇక ఉదాహరణకు షిప్మెంట్ ఎంత ఇస్తే జీతం ఎంత పెరుగుతుందంటే, బేసిక్ పే ఇరవై వేలు ఉన్నవారికి పాత బేసిక్ ఇరవై వేలు, డిఏ ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం అంటే సుమారుగా ఆరు వేల ఏడు వందల రూపాయలు వస్తుంది. ఒకవేళ ఇరవై మూడు శాతం షిప్మెంట్ ఇస్తే సుమారు ఇరవై తొమ్మిది వేల వరకు మాస్టర్ స్కేల్లో ఇది ఇరవై తొమ్మిది వేలుగా ఫిక్స్ అవ్వచ్చు. ఇక కేస్ బిలో ముప్పై ఐదు శాతం షిప్మెంట్ ఇస్తే కనుక కొత్త బేసిక్ పే సుమారు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఒక్క వేల వరకు అయితే పెరుగుతుంది. అలాగే ఉదాహరణకు బేసిక్ పే ఇరవై మూడు వేలు ఉన్న వారికి, జూనియర్ అసిస్టెంట్ స్థాయి వారికి కేస్ ఏ ఇరవై మూడు శాతం షిప్మెంట్, కొత్త బేసిక్ పే ఇరవై మూడు శాతం షిప్మెంట్ అంటే సుమారు ముప్పై ఆరు వేల ఏడు వందలు వరకు అవుతుంది. అలాగే కేస్ బిలో ముప్పై ఐదు శాతం షిప్మెంట్ ఉన్నవారికి సుమారు బేసిక్ పే ముప్పై తొమ్మిది వేల వరకు ఉంటుంది. సో ఈ విధంగా గ్రాస్ శాలరీ అయితే లెక్కించవచ్చు. కేవలం బేసిక్ మాత్రమే కాదు, కొత్త బేసిక్ ఫిక్స్ అయ్యాక ఇతర అలవెన్స్లు జమ అవుతాయి. అలాగే పిఆర్సీ అమలు తేదీ నుంచి కొత్త డిఏ మొదలవుతుంది. ఇక హెచ్ఆర్ఏ విషయానికి వస్తే ప్రాంతాన్ని బట్టి ఎనిమిది, పదహారు లేదా ఇరవై నాలుగు శాతం చెల్లిస్తారు. అలాగే సిటీ కంపన్సేటరీ అలవెన్స్, ఉదాహరణకు ముప్పై ఐదు శాతం షిప్మెంట్తో కొత్త బేసిక్ పే ముప్పై తొమ్మిది వేలు అయితే డిఏ పది శాతం అనుకుంటే మూడు వేల తొమ్మిది వందలు అవుతుంది. హెచ్ఆర్ఏ పదహారు శాతంకి ఆరు వేల మూడు వందలు అవుతుంది. మొత్తం జీతం యాభై వేలు అవుతుంది. అలాగే ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయి. పాత జీతంతో పోలిస్తే ఇది భారీ పెరుగుదల. ఇక ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీకి తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే, ముఖ్యంగా పీఆర్సీ కమిషనర్ను నియమించాలి. ఉద్యోగ సంఘాల అభిప్రాయాలు సేకరించాలి. ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి కమిటీ నివేదిక ఇస్తుంది. మంత్రివర్గం చర్చించి ఫైనల్ షిప్మెంట్ ప్రకటిస్తుంది. తర్వాత పే ఫిక్సేషన్ ఉత్తర్వులు జారీ అవుతాయి. ఇక పన్నెండవ పీఆర్సీ ప్రక్రియ పూర్తవడానికి సమయం పడుతుంది కాబట్టి ఈలోపు ఐఆర్ ప్రకటన వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలాఖరులో జరిగే చర్చల్లో ప్రభుత్వం ముప్పై ఐదు నుండి నలభై శాతం షిప్మెంట్కు అంగీకరిస్తే ఉద్యోగ పెన్షనర్ల కుటుంబాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది.